మాతృదేవోభవ పితృదైవోభవ నేను మీ శ్రీధర్ ఇప్పుడు మనము పదహారో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తీసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమి చేర్చబడదండి కేవలము శాస్త్రము ఎంతవరకు చెప్పబడిందో అంతవరకు మాత్రమే చెబుతాను మీరు ఇది గమనించగలరు ఓకే ఇప్పుడు పదహారో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదు అనుకున్నాం కదా ఇప్పుడు ఈ పదిహేను రోజుల పక్ష ఫలితాలు మకర రాశి వారికి పదహారో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజులు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీ పద్ధతిలో తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇప్పుడు ఈ మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో సంచారం జరుగుతుంది ద్వితీయ స్థానంలో రాహు సంచారం శుభ ఫలితంలోనే ఇవ్వజాలదు ఏ విధంగా ఫలితాలు ఇస్తాయి దుష్ప్రభావాలు ఇందులో ఏ విషయాల్లో దుష్ప్రభావాలు ఇస్తాయి అన్నట్టయితే రాబడి తగ్గుతుంది మాటలో కఠినత్వం పెరుగుతుంది తద్వారా ఎదుటి వారు బాధపడేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది అలాగే కుటుంబంలో కూడా ఏ విధమైన ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉండవు ఈ ఫలితాలన్నీ కూడా రాహు ద్వితీయ స్థానంలో కల్పిస్తున్నారు ఇకపోతే తృతీయ స్థానంలో ఉన్నటువంటి శిని భగవాన్ మాత్రం చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తున్నారు ఇంట్లో వారి యొక్క ఆఫీసులో మీ స్థాయి వారు పై స్థాయి వారు కింద స్థాయి వారు అలాగే ప్రభుత్వ ఉద్యోగం అయినా సరే ఉత్తేజన ఎవరో ప్రైవేట్ ఉద్యోగం అయినా సరే అందరి యొక్క సహాయ సహకారాలు అందుతాయి అలాగే మీ ఇంటి దగ్గర చుట్టుపక్కల ఉండేటటువంటి వారు కూడా మీకు ఫేవర్గా ఉండటం జరుగుతుంది ఇది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం అండి మనం ఇంటికి ఆఫీసులోనో ఎక్కడో ఎన్నో ఇబ్బందులు పడి ఇంటికి అనుకోండి ఆ ఇంటి పక్కలతో మార్కెట్లో వాళ్ళతో గొడవ జరుగుతుంది అనుకోండి ఏం ప్రశాంతంగా ఉంటుందండి ఇరుగు పొరుగు అన్నారు అందుచేత ఇరుగు పొరుగు సఖ్యత కూడా చాలా అవసరం అని చేత శని భగవాన్ యొక్క తృతీయ చలనం వల్ల ఈ అందరి యొక్క సహాయ సహకారాలు అందుతాయి చేత అదేమీ మనకి మళ్ళీ ఒక ధైర్యం అందరూ మనకి కోఆపరేట్ చేస్తుంటే ఏ విధమైన ఫలితాలన్నీ జరుగుతూ ఉంటాయి ఇకపోతే పంచమ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి పంచమ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల మీకు సంతానం బాగా బుద్ధిలోకి రావటము చదువుకోవటం బాగా చదువుకోవటము వారి పని వారే నువ్వు వెనకాల పడాల్సిన పని లేదు అసలు తల్లిదండ్రులుగా మీరు వెనకాల పడాల్సిన పని లేదు వాళ్ళగా వాళ్ళు చదువుకోవటం మంచి స్నేహం చేయటము అలాగే వారికి సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ లేదా చిత్రకళ డ్రాయింగ్ లేకపోతే శిల్పుని చెట్లాలు వీటిలో ఎందులో వారికి అభిరుచి ఉంటే వాటిలో వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు మంచి అభివృద్ధిలో రావడానికి అవకాశం ఉంటుంది అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి ఈ టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి సినిమా రంగంలో ఉన్న వారికి ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు ఐదవ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల ఇకపోతే ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతోందండి గురుగ్రహ సంచారం ఒక ఆరవ స్థానంలో జరగటం అనేటటువంటి దానివల్ల అశుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయండి కొంచెం అనారోగ్యాలు కలగటము అలాగే మనం ఏదైనా రుణం కోసం ప్రయత్నం చేస్తుంటే మన రుణం లభించదండి మనం ముందు ఎన్నో సార్లు అతను చేసుకుండవచ్చు కానీ అతను మాత్రం ఈ టైంకి మనం మన బ్యాడ్ టైం కారణంగా కూడా కావచ్చు ఆయన దగ్గర డబ్బులుండి ఇవ్వకపోవచ్చు లేదా మన బ్యాడ్ టైం కారణంగా ఉప్పు లేవే రేపు ఇస్తారులే లేదా ఎల్లుండి ఇస్తారు లేకపోతే వచ్చే నెలలో ఇస్తారులే అంటే అప్పుడు మనకే వస్తాయి డబ్బులు ఆ విధంగా మొత్తం మీద ఎన్నిసార్లు మన దగ్గర లాభం పొందిన వాడైనా ఎన్నిసార్లు సహాయం పొందిన వాడైనా కూడా ధనాన్ని మనకి సకాలంలో అందించడం ఒకవేళ మీరు మంచి పని కోసం అప్పు కోసం బ్యాంకును మరో దాన్ని దాన్ని ఆశ్రయించారు వాళ్ళు కూడా ఏ ఒక అడ్డంకులు టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి మీకు వాళ్ళు కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉండరండి ఈ విధంగా మొత్తం మీద మీరు ఈ ఆరవ స్థానంలో భూప్రసించడం వల్ల డబ్బులకు చాలా ఇబ్బంది పడే పరిస్థితే ఉంటుంది ఇది ఒకటి గమనించుకోండి ఓకే ఇకపోతే ఏడవ స్థానంలో రవి బుధ రెండు గ్రహాలు ఉన్నాయండి రవి గాని రవి ఆరో స్థానంలో యోగించడు కానీ బుధుడు యోగిస్తాడు ముందుగా రవి ఏ విధం ఆరో స్థానంలో రవి ఆరో స్థానం ఏడవ స్థానంలో ఏడవ స్థానంలో రవి యోగించరండి రవి యోగించకుండా అక్కడ మీకు ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్యన మాట మాట పట్టింపులు రావడం ఇట్లాంటివన్నీ ఉంటాయి ఏడవ స్థానంలో అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వాళ్ళ మధ్యన కూడా బా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది ఏడవ స్థానంలో రవిగ్రహ సంచారం వలన అలాగే ఇక్కడ ఏడవ స్థానంలో బుధగ్రహ సంచారం వలన మీకు అనుకూలమైన పరిస్థితులే ఉంటాయి కొంచెం వివాహం కళతరం శృంగారం ఇట్లాంటివి కొంచెం అవకాశం ఉంటుంది పెళ్లి కానిటువంటి వారికి ఈ ఏడవ స్థానంలో బుధగ్రహ సంచారం అనేటువంటిది కొంతవరకు మనకి అనుకూలమనే చెప్పుకోవచ్చు ఎందుకంటే భాగ్యస్థానాధిపతి కూడా అవుతున్నారు కాబట్టి అక్కడ మీకు ఏడవ స్థానంలో గుగ్రహం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు కనీసం పెళ్లి ఈ నిశ్చయం చేసుకోవటము లేకపోతే పిల్లకి పిల్లాడు నచ్చాడు పిల్లకి పిల్లకి పిల్లాడు పిల్లాడికి పిల్ల నచ్చిందని చెప్పుకోవటం తామూలాలు తీసుకోవటం లాంటివి కూడా జరిగే అవకాశం మనకి గోచరిస్తూ ఉన్నది ఇక అష్టమ స్థానము నవమ స్థానం రెండు స్థానాల్లో కుజుని యొక్క సంచారము జరుగుతూ ఉన్నదండి రెండు స్థానాల్లోనూ కూడా కుజుడు అనుకూలడు కాదు తద్వారా అష్టమ స్థానంలో ఉన్నప్పుడు మనకి పెద్ద దుఃఖం రావటము అలాగే మనకి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు పెద్ద దుఃఖం రావటము అలాగే పరాభవాలు అవమానాలు ధన నష్టము కలహము కళత్ర పీడ లాంటివన్నీ జరుగుతుంటాయి అతని వల్ల కుజుడి వల్ల అట్లాగే భాగ్యస్థానంలోకి వచ్చిన తర్వాత ఆయన వల్ల మనకి అన్నిటికీ కొంచెం దూరం అయ్యేటట్టు అవకాశం ఉంటుంది ఏంటంటే వాహన సౌక్యం గృహ సౌక్యం ఇట్లాంటివన్నీ కూడా కొంచెం దూరం అయ్యేటట్టు అవకాశం ఉంటుంది అన్ని ఉండి కూడా అన్ని ఉండి కూడా మనం వాటి సౌఖ్యాన్ని పొందలేకపోతాం కారు తీద్దాం అనుకుంటా ఎక్కడికి ఏదో కారు ఏదో ఇబ్బంది పెట్టింది రిపేరు అలాగే ఇంట్లో ఇల్లుందా ఉంది ఎక్కడో ఏ నల్లాయో పాడైంది దానితో ఎవరినో పిలుస్తాం వాళ్ళు రారు వాళ్ళు రారు నీకు వచ్చేసిన ఐదు నిమిషాలు ఉంటానండి అంటాడు ఐదు వందలు ఆరు వందలు అడ్వాన్స్ కూడా ఒకటి పోతాడు మంచి అనబాటు ఈ విధమైన అనేక రకాల ఇబ్బందులన్నీ కలిగిస్తూ ఉంటారు ఇకపోతే ఈ కేతు కూడా అష్టమ స్థానంలోనే సంచారం చేస్తున్నారు అది కూడా మనకి పెద్ద దుఃఖాన్ని మిగిలిస్తుంది కొంతమందికి రాజదాండాల కలుగుతూ ఉంటుంది అంటే ప్రజనింగ్ అండి దేవుడు కంటే రాజులు ఉన్నారు కాబట్టి ఆ రాజదాండలు లేకులక్క ఉండేవి ఇప్పుడేంటి మన ప్రజాస్వామ్యంలో కోర్టులు అంటే న్యాయస్థానాలు వాళ్ళు ఏదో వాళ్ళకి శిక్షణ విధించారు అటువంటి రాజధాండ ఆ విధంగా మనం పరిగణలో తీసుకోవాలి కొంతమందికి అవమానాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఇకపోతే కుజుడు కేతులు కూడా మనకు అనుకూలత కాదు ఒక్క మనకి ఈ వీరికి అనుకూలంగా ఉన్నటువంటి గ్రహం ఒక్క శని శుక్ల రెండు గ్రహాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి తక్కిన గ్రహాలు ఏవి కూడా మనకి అనుకూలత లేవు కాబట్టి మీరు కూడా తా తగు జాగ్రత్తలు తీసుకోండి విన్నారు కదండి ఇప్పుడు ఏ ఏ విషయాల్లో ప్రతికూలంగా ఉన్నాయి ఏ గ్రహాలనే చూసుకోండి ఒకటి రెండు సార్లు వినండి ఆయా విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఖచ్చితంగా ఆ నవగ్రహాలని ఒక్క రెండు నిమిషాలు కేటాయించి మీరు మనస్ఫూర్తిగా నోరు నోటికి నరిగిపోయాక ఆటోమేటిక్గా మంత్రం వచ్చేస్తూ ఉంటుంది అది ప్రభావవంతం అవుదండి మనసుతో కూడా అక్కడ పెట్టి చేయగలిగితే దాని ప్రభావం ఉంటుంది చేత మనసు భగవంతులు మీద పెట్టి మీరు ప్రార్థన చేయండి తప్పకుండా ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు కూడా అనుకూలంగా మారతాయి సందేహమే లేదు శుభం భూయాత్